Hi friends, welcome to Delta News. రాష్ట్ర స్థాయి వివా లీప్ ఫార్వర్డ్ ఛాంపియన్షిప్ పోటీల్లో అత్తోట చిన్నారి సత్తా చాటింది. కొల్లిపర మండల పరిధిలోని అత్తోట ప్రాథమిక పాఠశాలలో మూడవ తరగతి చదువుతున్న దండా కీర్తిప్రియ విజయవాడ భవానీపురంలో జరిగిన రాష్ట్ర స్థాయి వివా లీప్ ఫార్వర్డ్ ఛాంపియన్షిప్ పోటీల్లో ద్వితీయ స్థానం పొంది సర్టిఫికేట్తో పాటు సైకిల్, స్టడీ మెటీరియల్ బహుమతిగా పొందినట్లు మండల విద్యాశాఖాధికారి జి సాల్మన్ రాజు తెలిపారు. ఈ నేపథ్యంలో విద్యార్థినికి తర్ఫీదు ఇచ్చిన ఎల్ అరుణకుమారిని, రాష్ట్ర స్థాయి పోటీల్లో ద్వితీయ స్థానం కైవసం చేసుకుని తన సత్తా చాటిన విద్యార్థిని కీర్తిప్రియను ఎంఈఓ సాల్మన్ రాజు అభినందించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి చిన్నారికి అభినందనలు తెలియజేయండి.